చెప్తున్నది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకుంటే, నాటు సారా, గంజాయి ఇలాంటి రకరకాల సారాలు ఉంటాయి, విప్ప సారాలు, ఇటువంటివన్నీ ఇంకా తాగడం మానేస్తున్నారు, వాటికి దూరం అవుతున్నారు. ఇక్కడే నాణ్యమైన మందు ఈ ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి అనేది ఎంతవరకు అది చూడొచ్చు ఆ కోణంలో?
అది మనకు కావలిస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నటువంటిది. నాటుసారా మొన్న కూడా దొరికింది కదా బట్టీలు.
ఉమ్, అవును. ఉమ్.
రెండవది గంజాయి ఇంకొంచెం వినియోగం పెరుగుతుంది. ఎప్పుడైనా ఒకటే
అసలు గంజాయి గంజాయి లేదంటున్నారుగా అసలు మొత్తం పంటే.
వీళ్ళు పేపర్లో ఎగిరిపోయింది, మొన్ననే పట్టుకున్నారు వంద కిలోలు.
ఉమ్. మొన్నకు మొన్న ఎక్కడైనా పట్టుకుంటే మేము ఇంతకుముందు
అది ఒరిస్సా నుంచి అని వీళ్ళు రాస్తారంతే.
అని చెప్తున్నారట. ఇంతకుముందు విశాఖ మన్యం అనేవారు.
ఇదివరకు పట్టుకుంటే వైజాగ్.
ఆ,
అదేందో పాపం ఎవరూ ప్రయత్నించకుండానే వాళ్ళంతటా వాళ్ళే మానేశారు వ్యవసాయం.
అదే మరి. ఉమ్, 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 ఉమ్.
అక్కడ ఫ్యాక్టరీలన్నీ మూసేశారు. వాళ్ళు రాశారు, మనం నమ్మాల.
అదే.
వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు మేధావి, చదివేవాడు మూర్ఖుడైతే రాసేవాళ్ళే ఈనాడు జ్యోతి.
ఉమ్, అదే. ఉమ్,
అది నడుస్తుంది.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పాయింట్ అది పక్కన పెడితే బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే చీఫ్ లిక్కర్ కిక్కు కొన్ని రోజులకి అలవాటు పడిపోయాక ఆ పైన లిక్కర్ అవన్నీ చాలనప్పుడే కదా గంజాయి.
ఉమ్, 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 అవును. ఉమ్,
గంజాయి డ్రగ్స్ వాడినటువంటి దాని మీదన ఆ కన్సర్న్ డాక్టర్ని అడగండి చెప్తారు.
ఉమ్,
ఫస్ట్ ఫేజ్లో ఈ అలవాటు పడతారు, బీరుకి అలవాటు పడతారు.
అవును. ఉమ్,
బీరులో పెద్దగా మత్తు ఉండదు.
ఉమ్.
ఆ తర్వాతన వేరేది అలవాటు పడతారు. అట్లా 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 నాకు బాగా గుర్తు.